CTV.
Kumuram Bheem జిల్లా ఆసిఫాబాద్ ఎస్ఐ రాజ్యలక్ష్మి లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కారు. స్టేషన్ బెయిల్ ఇచ్చేందుకు రాజ్యలక్ష్మి రూ. 40,000 డిమాండ్ చేశారు. అందులో భాగంగా బాధితుడి నుంచి 25,000 తీసుకుంటుండగా అధికారులు పట్టుకుని కరీంనగర్ ఏసీబీ కోర్టుకు తరలించారు.
రమణమూర్తి, నేను ఏసీబీ డిఎస్పీ కరీంనగర్ అండి, ఇన్ఛార్జ్ ఆదిలాబాదు. గత నెల 31వ తేదీ నాడు ఆదిలాబాద్ ఆసిఫాబాద్ అవుట్స్కట్స్లోని బూరుగుడ దగ్గర ఒక యాక్సిడెంట్ జరిగింది. ఆ యాక్సిడెంట్లో నిందితుడు యాహియా ఖాన్, అతను సిసిసి నస్పూర్ నివాసి, మంచిర్యాల జిల్లా నస్పూర్ మండలం. అతన్ని బెయిల్ మీద రిలీజ్ చేయడానికి సిఆర్పిసి 41 నోటీస్ ఇచ్చి మరియు ఆయన వెహికల్ని పోలీస్ స్టేషన్ నుంచి రిలీజ్ చేయడానికి గాను ఎస్ఐ రాజలక్ష్మి గారు 25,000 రూపాయలు డిమాండ్ చేసి వాటిని ఈరోజు 25,000 తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా దొరకడం జరిగింది. ఆమెని అరెస్ట్ చేసి స్పెషల్ కోర్టు కరీంనగర్లో మేము ప్రొడ్యూస్ చేయబోతున్నాం. కేసు పరిశోధనలో ఉంది. 25,000 రూపాయలు, 25,000 రూపాయలు తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా దొరికారు. పోలీస్ స్టేషన్ ఆసిఫాబాద్లోనే ఆమెను రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది.
CTV.